ఆలోచనా లోచనం లో చూపును వెలిగించే చిరుదీపం. సమర్పణ డాక్టర్ మైలవరపు లలిత కుమారి.
సాయంత్రం స్కూల్ నుంచి ఇంటికి వస్తూనే సురేష్, అమ్మా అమ్మా, ఈరోజు మాస్టారు కీర్తి ప్రతిష్టలు అనే పాఠం చెప్పారు. కష్టపడితే ఎలాంటి వారైనా ఉన్నత స్థితికి ఎదగగలరని చెప్పారమ్మా అన్నాడు తల్లి రాధతో. అంతేకాదమ్మా, రామాయణం మహాభారతంలో గొప్పవారి గురించి, మన దేశంలో నాయకుల గురించి చెబుతూ రాష్ట్రపతి అబ్దుల్ కలాం గురించి కూడా చెప్పారమ్మా. మాస్టారు చెప్పాక తెలిసింది, అబ్దుల్ కలాం చాలా గొప్పవారమ్మా. చిన్నతనం నుంచి తండ్రికి సాయం చేస్తూ కష్టపడి చదువుకున్నారట. అంతేకాదు, రామేశ్వరంలో సముద్రపు ఒడ్డున కూర్చొని ఎగిరే పక్షుల్ని కొంగల్ని చూస్తూ తాను కూడా ఎప్పటికైనా అలా ఆకాశంలో ఎగరాలనుకున్నారట. ఆ తరువాత ఆయన ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చదివారటమ్మా. ఒక్కరే విమానాన్ని కూడా ఎక్కారట. అంతేకాదు, ఆ తరువాత ఎన్నో మిసైల్స్ ను కూడా ఆయన కనుక్కున్నారట. అందుకే ఆయనను మిసైల్ మ్యాన్ అనే కీర్తి గడించారని కూడా చెప్పారమ్మా. కష్టపడి చదివితే మీరు కూడా అంతటి కీర్తి పొందగలరన్నారమ్మా మాస్టారు. అమ్మా, నాకో సందేహం, కీర్తి అంటే ఏమిటి అన్నాడు సురేష్. సరే, ముందు కాళ్లు కడుక్కొని ఫ్రెష్ అయి పాలు తాగు, అప్పుడు చెబుతాను అన్నది తల్లి. ఆయన అంటే రాష్ట్రపతి కనుక అంత గొప్ప పేరు తెచ్చుకున్నారు. అందరికీ అది ఎలా సాధ్యం అవుతుంది అన్నాడు. ఏ, ఎందుకు సాధ్యం కాదు? మాస్టార్ ఏం చెప్పారు? ఆయన చిన్నప్పుడు ఎంతో కష్టపడి చదువుకున్నారని కదా. అలానే ఎవరికి చేతనైన రంగంలో వారు కృషి చేస్తే గొప్ప పేరు తెచ్చుకుంటారు అన్నది రాధ. ఆయన కూడా సామాన్యుడే అయినా చూడు, బాగా చదువుకొని ఆకాశంలో ఎగరాలన్న తన కల కోరిక తీర్చుకున్నారు. అందుకే ఆయన కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండి అన్నారు. సరే, అయితే నేను కూడా అంత గొప్ప పేరు తెచ్చుకోవాలంటే ఏం చెయ్యాలమ్మా అన్నాడు సురేష్. ఏ, ఎందుకు తెచ్చుకోలేవు? ఇప్పుడు చెప్పు, మీ క్లాసులో ఎవరెవరు బాగా చదువుతారు అన్నది రాధ. రాము, రాజు, కృష్ణ, రాణి, రమ, నేను. సరేలే, ఇంకా చాలా మంది ఉన్నారులే అన్నాడు సురేష్. సరే, మీ అందరిలో ఎక్కువ మార్కులు ఎవరికి వస్తాయి? రాజుకు ఎప్పుడూ ఫస్ట్ మార్కు వస్తుంది. ఆ తర్వాత రాణి, నేను ఇలా మా అందరికీ ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా మార్కులు వస్తూ ఉంటాయి. కానీ రాజు మాత్రం ఎప్పుడూ క్లాసులో ఫస్ట్లోనే ఉంటాడు అన్నాడు. సరే, అలా అయితే నేను ఒక మాట చెబుతాను వింటావా? స్కూల్ పరీక్షల్లో మార్కులు ఎలా వచ్చినా పబ్లిక్ పరీక్షల్లో బాగా రావాలి కదా అన్నది రాధ. అవును అన్నాడు సురేష్. సరే, అయితే ఇప్పటి నుంచి నువ్వేం చేస్తావంటే సమయం వృధా చేసుకోకుండా బాగా చదివావనుకో, అప్పుడు మంచి మార్కులు అవే వస్తాయి, ఎందుకు రావు అన్నది. సరే, నువ్వు చెప్పినట్లుగా అలానే చదువుతానన్నాడు సురేష్. నీకు ఒక విషయం చెబుతాను విను. కిందటి సంవత్సరం పేపర్ చూశావు కదా, రాకేష్ అనే అబ్బాయి రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో వచ్చాడని వేశారని నాన్న నీకు చూపించారు. అలా బాగా చదివి పేరు తెచ్చుకో అన్నారు, గుర్తుందా అన్నది. అవునమ్మా, పేపర్లోనే కాదు టీవీల్లో కూడా రాకేష్ గురించి వాళ్ళ అమ్మా నాన్నల గురించి ఎంత గొప్పగా చెప్పారో కదా అన్నాడు. మా ప్రిన్సిపాల్ గారు కూడా అసెంబ్లీలో ఆ అబ్బాయి ఫోటో చూపించి చాలా గొప్పగా చెప్పారమ్మా అన్నాడు. చూశావా, మరి అదే కష్టపడి బాగా చదివాడు, మంచి మార్కులు తెచ్చుకున్నాడు. ఆ అబ్బాయికే కాదు వాళ్ళ అమ్మా నాన్నకు కూడా మంచి పేరు తెచ్చాడు కదా అన్నది రాధ. అవునమ్మా అన్నాడు. సరే అనటం కాదు, ఇక సమయాన్ని వృధా చేయకుండా బాగా చదువుకోవాలి అన్నది. చూస్తుండు, ఈ రోజు నుంచి నువ్వు చెప్పినట్లుగా నేను ఎలా చదువుతానో అన్నాడు సురేష్. చెప్పటం కాదు, చదివి చూపించాలి, ఏ పనైనా చేసి చూపించాలి అన్నది రాధ. అప్పటి నుంచి సురేష్ క్షణం కూడా వృధా చెయ్యకుండా చదవటం ప్రారంభించాడు. అంతేకాదు, ఎప్పుడూ క్లాసులో మొదటి స్థానాన్ని పొందే రాజును కూడా వెనుకకు మార్చి మొదటి స్థానాన్ని తానే పొందుతున్నాడు. చివరకు 10వ తరగతి పరీక్షలలో రాష్ట్రంలోనే ప్రథమ స్థానం పొంది అందరి మన్ననలను పొందాడు సురేష్. అమ్మా చూశావా, ఆ రోజు నువ్వు చెప్పినట్లుగా కష్టపడి చదివాను, ఇవాళ రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో నిలిచాను నేను, నాకెంత ఆనందంగా ఉందో కదా అన్నాడు సురేష్. చూశావా, నీకు ఎంత గొప్పగా ఎంత ఆనందంగా ఉందో, అలా నలుగురి మెప్పు పొందటాన్నే కీర్తి అంటారన్నది రాధ. కష్టే ఫలి అంటారు, అంటే కష్టపడితే ఎప్పుడు విజయం నీదే అని పెద్దలు చెప్పిన మాట అక్షరాలా నిజం కదా అన్నది. అవునమ్మా, నేను ఇంక ఎప్పుడు నువ్వు చెప్పినట్లుగానే కష్టపడి బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకుంటాను అంటూ సంతోషంగా తన స్నేహితులను కలవటానికి వెళ్లాడు సురేష్.
లోచూపును వెలిగించే చిరుదీపం ఆలోచనాలోచనం మీరింతవరకు విన్నారు. సమర్పణ డాక్టర్ మైలవరపు లలిత కుమారి.